జగద్గురు పితామహ పత్రిజీకి ఈ ధ్యానానికి శతకోటి వందనాలు. మాకు నేర్పించిన గురువులందరికీ నమస్కారాలు. నేను రెండు వేల ఆరులో ధ్యానంలోకి వచ్చాను. ధ్యానం రమాదేవి వెంకటేశ్వర్లు గారు ధ్యానం జరుగుతుంది చిన్న బజార్లో గుడిలో కళ్యాణ మండపంలో రమ్మన్నారు. సరే వాళ్ళతోటి వచ్చాను. వాళ్ళతోటి వచ్చి చక్కగా రోజు ధ్యానం చేస్తా. నాకు మోకాళ్ళ నొప్పులు ఉండేవి. ఆ మోకాళ్ళ నొప్పులతోటి రాలేనని అనుకుంటూ సరేలే ధ్యానం అంటున్నారు, నాకు చిన్నతనం నుండి ఆసక్తి ఉంది, మరి ఆ ఆసక్తికి పోవాలనే పట్టుదలతోటి వచ్చాను. వచ్చి వాళ్ళతో పాటు ధ్యానం చేశాను. ఆ ధ్యానంలో నలభై ఒక్క రోజులు ధ్యానం చేశాక శ్రీనివాస్ సారు పౌర్ణమి ధ్యానం పెట్టారు. ఆ పౌర్ణమి ధ్యానంలో నాకు చక్కగా ఆ ధ్యానంలో యేసు ప్రభు చిన్న పిల్లోళ్ళలాగా ఉయ్యాల తొట్టిలో పడుకొని ఉన్నారు. యాంజిల్స్ అటు ఇటు యాంజిల్స్ ఉన్నారు. ఆ యాంజిల్స్ని చూశాను. సార్ అడిగారు, ఏం కనిపించింది మీకు అని. అదే ఫస్ట్ ఇట్లా వచ్చింది సార్, మరి యాంజిల్స్ వచ్చారు, ప్రభువుని చూశాను ఉయ్యాల తొట్టిలోను, మరి చిన్న పిల్లోళ్ళలాగా ఉన్నాడు చూశాను అని అని చెప్పంటే, సరే నీకు ఎలా ఉందమ్మా అంటే, నా మోకాళ్ళ నొప్పులు తగ్గిపోయినాయి సార్ అని అన్నాను. అప్పుడు పేపర్లో ఫోటో వేసేసి చెప్పారు. అందరూ కూడా నీకు మోకాళ్ళ నొప్పులు తగ్గిపోయినాయి తగ్గిపోయినాయి అని అడిగారు. అలానే నాకు చిన్నతనం నుండి ఈ ధ్యానం అంటే ఎంతో ఇష్టం. ఎలా చెయ్యాలో తెలియదు. ఈ ఏదో కూర్చొనేది, ఒక్కోసారి రాత్రిపూట లేసేదాన్ని, అకస్మాత్తుగా కూర్చునేదాన్ని. ఎట్ట చేయాలో మా తాతయ్య ఎలా చేసేవారు, అందరూ మా తాతయ్య ధ్యానం చేసేవాడు, ఏడు రోజులు అన్నం తినలేదు, ఆయన పచ్చి కూరగాయలే తినేవాడు అని అని చెప్పేవారు. చెప్తే ఎలా చేసేవాడు ఏంటో తెలియదు. కాసేపు కళ్ళు మూసుకొని కూర్చునేదాన్ని, అతను ఏదో కాసేపు కూర్చున్నాక లేచిపోయేదాన్ని. దాన్ని ఎలా చెయ్యాలో ఎలా కూర్చోవాలనే పద్ధతి తెలియదు. అప్పటి నుంచి నాకు తపన ఉంది. సెవెంత్ చదివేటప్పటి నుంచి ఆ తపన నన్ను అట్లా అట్లా నెట్టుకొని వస్తూ ఉంది. అట్లా తీసుకొని వస్తూ ఉంటే ఒకరోజు ధ్యానం క్లాస్కి రమాదేవి గారు వెంకటేశ్వర్లు గారు నన్ను తీసుకొచ్చారు. తీసుకొచ్చి చిన్న బజార్లో క్లా గుళ్ళోకి తీసుకొచ్చి ధ్యానం చేయించారు. అప్పటి నుంచి ఒక్కరోజు కూడా వదలకుండా చక్కగా నడవలేని పరిస్థితిలో కూడా వస్తూ వచ్చాను. వచ్చి చాలా సమస్యలన్నిటి పోగొట్టుకొని హాయిగా నడుస్తున్నాను. ఎక్కడ క్లాసులున్నా ఎక్కడ అన్నా వదలకుండా, ఎక్కడ ధ్యాన యజ్ఞాలు జరిగినా ఏం జరిగినా కూడా వెళ్తా వెళ్తూ ఉండేదాన్ని అన్నమాట. నాకు అంత ప్రేమ. ఆ ప్రేమతోటి ఈ ధ్యానంలోకి వచ్చాను. ధ్యానంలోకి వచ్చాక ఎన్నో అనుభవాలు పొందాను. పిరమిడ్లో కూర్చుని, నాగలక్ష్మి గారి పిరమిడ్లో కూర్చుంటే ఒకరోజు ధ్యానంలో మా చెల్లెలు ఎప్పుడో నా చిన్నతనంలోనే చనిపోయింది. చనిపోయింది. అక్కడి నుంచి అక్క అక్క అంటూ అరుచుకుంటా వచ్చింది. అరుస్తా వస్తే ఎవరు నన్ను అక్క అని పిలుస్తున్నారని చెప్పేసి ఆ ధ్యానంలోనే చూస్తూ ఉన్నా. చూస్తూ ఉంటే ఆ అమ్మాయి దగ్గరకు వచ్చింది. దగ్గరకు వచ్చాక తను ఫ్రాక్ వేసుకొని ఉంది, నేను లంగా జాకెట్ వేసుకొని ఉన్నాను. నా దగ్గరకు వచ్చి పూల జడ వేసుకొని ఉంది. తర్వాత ఉయ్యాల మీద ఊగుతానికి వెళ్ళాం. అక్కడ ఆ ఉయ్యాల మీద నుంచి దిగి వచ్చి నాకు చక్కగా కళ్ళకు కట్టినట్టుగా కనపడింది. కనపడితే అప్పుడు జ్ఞాపకం వచ్చింది ఆ చిన్నతనం, ఆ చెల్లెలు, ఆ పూల జడ అవన్నీ కూడా చక్కగా కనపడ్డాయి. అలా మా చెల్లెల్ని చూసుకోగలిగాను. అలా ఇంకోసారి పిరమిడ్లోకి వెళ్తే మా అల్లుడు కూతురు, ఒక బాబు, వాళ్ళకి ఒక బాబు వచ్చాడు. బాబున్నాడు. ఆ బాబుంటే ఆ బాబు ఇంట్లో ఒక పాములాగా ఇదంతా క్లా ఒళ్ళంతాను తెల్లగాను తల మాత్రమే కనపడుతుంది, దొర్లాడుతున్నాడు ఇల్లంతా. మేమేమో ధ్యానానికి వచ్చాం. ఆ ధ్యానంలో కూర్చుంటే ఆ పిరమిడ్లో ఆ బాబు ఇంట్లో దొర్లాడుతా ఉన్నాడు. సరే గురువులు వచ్చారు నా దగ్గరకు వచ్చి, అమ్మ ఆ బాబు గత జన్మలో పాము పాము అమ్మా అని అన్నారు. సరే పాము అంటే ఏ ఎలా నాకు సాక్ష్యం కావాలి కదా సార్ గురువు గారు అని అన్నాను. అప్పుడు సారు గత ఆ బాబు వాళ్ళు జాబ్ చేసే దగ్గర ఒక పామును కొడతా ఉంటే ఆమె ప్రెగ్నెంట్గా ఉండి చూసింది. ఆ ప్రెగ్నెంట్గా ఉండి చూసినప్పుడు ఆ ఆత్మ ఆమెలోకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఆ బాబు పాములాగా పుట్టాడు అని అని చెప్పేసి, అంటే వాళ్ళ పెద్దలకి వాళ్ళ అమ్మ నాన్న కూడా ధ్యానం చేస్తున్నారు కదా, వాళ్ళకు కూడా చూపించండి, వాళ్ళు కూడా ధ్యానులే కదా, వాళ్ళకు కూడా తెలిస్తే బాగుండదు. కానీ నేను చెప్తే నమ్ముతారా, నేను చెప్తే నమ్ముతారా అని చెప్పాను నేను. అంటే సరే గురువుగారు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత నేను ఇంటికి వచ్చి చెప్పాను. చెప్పిన తర్వాత నాకేంటంటే ఒక క్లారిటీ ఉంది. ఏంటంటే వాళ్ళు అక్కడ జాబ్ చేస్తున్నారు ఆదిలాబాద్లో జాబ్ చేస్తుంటే ఇంటి పక్కనే పెద్ద పుట్టు ఉందంట. మా అమ్మాయికి ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఆ పొ ఆ పాముని రెండు పెనపాములు పెనేసుకుంటా ఉంటే అందరు జనాలు కొట్టారంట. అప్పుడు నా అమ్మాయి ఇట్లా పాములమ్మ నాకు భయం అమ్మ అట్లా అని చెప్పింది. అని చెప్పిన తర్వాత తను డెలివరీ అయినాక బాబు పుట్టింది. అమ్మ నువ్వు ఇట్లా చెప్పావు కదా నాకు, పాములు ఉన్నాయి మా ఇంటి చుట్టూరు, ఇట్లా కొట్టారు చేశారు అన్నావు కదమ్మా, అదే ఈ బాబు యొక్క ఆత్మ ఒకసారి నిలకడంగా ఉండేవాడు, ఎక్కడికంటే అక్కడ పరిగెత్తుతూ ఉండేవాడు, పడిపోతుండేవాడు, లేస్తూ ఉండేవాడు, ఇట్లా వీడు జన్మ ఇదమ్మా అని చెప్పాను నేను. సరేలే అమ్మా అని అన్నారు. అలా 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 జరిగి జరిగిందనమాట. ఏ పిరమిడ్లోకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా అలా జరుగుతూ ఉంటుంది.
న్యూటన్ గారి క్లాస్కి వెళ్ళేదాన్ని. న్యూటన్ గారి పాస్ట్ లైఫ్ థెరపీ క్లాస్ అంటే నాకు ఎంత ఇష్టమో. ప్రతి సంవత్సరం కడతాలు వెళ్ళినప్పుడల్లా అక్కడ జరిగేది. జరిగితే సారు ఆ క్లాస్లో చెప్పినప్పుడు ఒక్కొక్కసారి ఒక జన్మలో రమాదేవి గారు నా చెల్లెలుగాను ఒక ఇంట్లో ఇద్దరం ఆడుకుంటున్నాం. ఫ్రా నేను లంగా జాకెట్ వేసుకుని తను ఫ్రాక్ లాగా. ఇప్పటికి మా ఇంటి పక్కనే ఇద్దరు నువ్వు చెల్లెలు అక్క నేనని చెప్పేసి ఇప్పటికీ అనుకుంటాము. పెద్దవాళ్ళ కాడి నుంచి కూడా ఎంతో మాకు కలిసిమెలిసి ఉంటాము. సార్ క్లాస్కి మా తాతయ్య గారిని ఆశ్రమంలో పిల్లల అందరి శిష్యులు ధ్యానం చేస్తూ ఉన్నారు. నేను వాళ్ళ మధ్య తిరుగుతూ ఉన్నాను అన్నమాట. మా అమ్మగారు గత జన్మలో అమ్మగారు కూడా గ్రీన్ చీర కట్టుకుంది. నేనేమో గౌన్ వేసుకొని చక్కగా వాళ్ళందరి మధ్య తిరుగుతూ ఉన్నాను. వాళ్ళందరూ ధ్యానంలో కూర్చున్నారు. అప్పుడు మా తాతయ్య గారిని చూశాను అన్నమాట. అలా చూస్తూ ఉన్నాను. ఒకసారి మా వారైతే డ్రెస్ యూనిఫామ్ వేసుకొని వచ్చి నేను ధ్యానం చేస్తూ ఉంటాను, ప్రక్కనే కూర్చున్నారు. ప్రక్కనే కూర్చొని కుర్చీ లాక్కొని పక్కనే కూర్చున్నారు. కూర్చుంటే ధ్యానం అయిపోయిన తర్వాత శ్రీనివాస్ సార్కి చెప్పాను, సార్ మా వారు ఇట్లొచ్చి ప్రక్కనే డ్రెస్ వేసుకొని కూర్చొని ఉన్నారు అంటే, అమ్మ ఆయన్ని స్వర్గానికి వెళ్ళిపోమని చెప్పమ్మా అన్నారు. కానీ అప్పటికి ఇప్పటికి ఆయన స్వర్గానికి వెళ్ళలే. ఏ మంచి కానీ చెడ్డ కానీ నా చుట్టే తిరుగుతుంటాడు. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఇంటికి వచ్చే వరకు నా చుట్టూరు తిరుగుతాడు. నేను వచ్చి అందుకనే నేను ఒంటరిగానైనా ఆయన తోడుతోటి ఇక్కడ ఇంట్లో ఉండగ ఒంటరిగా ఒక్కదాన్నే ఉండగలుగుతున్నాను. కష్టం వచ్చినా సుఖం వచ్చినా అన్నీ ఆయనే చూసుకుంటారు. పైనుండి హాస్టల్ మాస్టర్ లాగా చూసుకుంటూ ఉన్నారు. అది ఎంతో నాకు ఆనందంగా ఉన్నది. తోడుగా నీడగా గురువులందరూ నాకు ఎంతో తోడుగా, నా ఒంటరితనాన్ని ఒంటరిని అనుకోని నేను, అందరు గురువులందరూ నాకు ఎప్పుడు ఇంట్లోనే ఉండారు, నాతోటే ఉంటారు, నా చుట్టూరే ఉంటారు అనేసి నమ్ముకున్నాను. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస, శ్వాసను గమనిస్తూ ఉండాలి. ఈ ధ్యానంలో నేను తెలుసుకున్నది ఏంటంటే మన జీవుడే దేవుడు. ఈ జీవితము ఇది అంతా దైవత్వంతో సమానం అని చెప్తూ ఉంటే దేవుడే శ్వాసే ఆత్మే పరమాత్మ. నిజమే, మన ఆత్మే పరమాత్మ అని నేను చెప్పేసి తెలుసుకున్నాను. శ్వాసే గురువు. శ్వాస అంటే మనం తీసుకునే ఆక్సిజన్, ఆక్సిజన్ ఆ గురువు. ఆ గురువు దగ్గర మనం కూర్చున్నప్పుడు మనం ఏది తప్పు చేస్తున్నామో ఏది రైట్ చేస్తున్నామో మనం కరెక్ట్ చేస్తూ ఉంటే, అప్పుడు నేను అంతకుముందు ఏదైనా తప్పు చేసినా ఏదైనా అబద్ధం ఆడినా కూడా దాన్ని కరెక్ట్ చేసుకోవాలి, అది కప్పిపుచ్చుకోవాలని చూసేదాన్ని. ఇక ఈ ధ్యానంలోకి వచ్చాక ఆ కప్పిపుచ్చుకోవటం అనేది మానేసి దాన్ని ఏం చేసింది తప్పు, నన్ను క్షమించండి అని వెంటనే క్షమాపణ చెప్పుకోవటం నేర్చుకున్నాను అన్నమాట. సమయమే సాధన. ఆ సమయం ఎంత ఎక్కువ చేస్తే అంత మనకి ఫలితం దొరుకుద్దని ఎక్కువ సమయంలో ధ్యానం చేస్తూ ఉండేదాన్ని. అందరికీ కూడా ఇదే క్లాస్ చెప్పుకుంటాను. సమయం మీరెంత సమయం ఎక్కువ పెడితే మీకు ప్రతి అనుభవంలోకి వస్తాయి. అనుభవించిందంతా మనకి జ్ఞానంతో సమానం.
అని చెప్పేసి అందరికీ చెప్పాను. మరి దానం చెయ్యండి అమ్మా, దానం చేస్తే దానమే ధర్మం, ధర్మమే పుణ్యం, అదే మోక్షం. అంటే ఈ ఆటికి వీటిని గురించి వాళ్ళకి క్లాస్ చెప్పుకునేదాన్ని. ఎక్కడికన్నా క్లాసులకు వెళ్ళినా చేసినా, ఒక్కోసారి ట్రైన్లో కూడాను, ఒక్కోసారి బస్సులో కూడాను ప్రతి ఒక్కరూ ధ్యానం గురించి అడుగుతారు. నువ్వు ధ్యానం చేస్తావంట కదా చెప్పమ్మా అని అంటే, వాళ్ళు వచ్చేవాళ్ళు కూడా ఏంటో నాకు ధ్యానులే తోడవుతారు. ఎక్కడికి వెళ్ళినా కూడాను, కాశీకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా దాని గురించి అడుగుతారు. వాళ్ళకి ఆ క్లాసే చెప్తానన్నమాట. మనం ఎప్పుడైతే బా బాడీ నిండా ఆక్సిజన్ ఉంటుందో మనకి అనారోగ్యం రాదు, మనకి దగ్గరికి రాదు, మనంతా శుభ్రపడతాం. కాబట్టి మీరు శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేయండి అని నేను చెప్తాను అని వాళ్ళందరికీ దాని మీదనే క్లాస్ చెప్పుకుంటూ ఉంటాను అన్నమాట. క్లాస్ చెప్తాను. ఒకసారి శివరాత్రికి శ్రీనివాస గారు ఏం చేశారంటే శివుడిని గురించి చెప్పారు. శివుడు శివజ్యోతి ఎలా ఉందో ఆ శివాత్మను నేను చూడగలిగాను. జ్యోతిలా వెలుగుతా నాలోనే. నేను ఎంతసేపు చూసానో, ఎంతసేపు ధ్యానంలో కూర్చున్నో ఆ జ్యోతి నా చుట్టూరే నా ఎదురుగానే ఉన్నదన్నమాట. అంత వెలుగుతో నిండిపోయాను. ధ్యానయజ్ఞంలో, శ్రీశైలం ధ్యానయజ్ఞంలో ధ్యానయజ్ఞానికి వెళ్ళినప్పుడు ఏడు ఏడు రోజులు క్లాస్ పెట్టారు సారు. ఏడు రోజులు పెడితే ఏడు రోజులు అక్కడే ఉన్నాం. ఒకరోజు ముక్కోటి ముక్కోటి రోజు ధ్యానంలో కూర్చుంటే చీకటి పొద్దున్నే ఆరు గంటలకు ధ్యానంలో కూర్చుంటే ఆ ఆరు గంటల ధ్యానంలో ప్రతి శివాలయానికిను చక్కగా వెళ్ళి ఎక్కడ ఎన్ని శివాలయాలు ఉన్నాయి, నేను ఎంత దర్శించానో, కాశీకి వెళ్ళాను, ఎక్కడెక్కడ వెళ్ళానో అన్ని శివాలయాలకి వెళ్ళాను. అన్ని శివాలయాలు చూసుకుంటూ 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 ఆఖరికి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాను. ఏడు గంటల వాడి దగ్గరికి వెళ్ళాను. ఉత్తర ద్వార దర్శనంలో మా కూతురు అల్లుడు ఇద్దరు ఉన్నారు. ఆమె పేరు పద్మ, ఆయన పేరు గిరి. ఇద్దరు లైన్లో ఉన్నారు. లైన్లో ఉండి నన్ను, నేను కూడా వెళ్ళాను. వాళ్ళు వెనకుంటే వద్దు వెళ్ళిపో, నువ్వు రావద్దు వెళ్ళిపో అనేసి నెట్టి నెట్టేశారు, బయటికి పంపించేశారు. నాకు కానీ ఆ దార ద్వార దర్శనమే దొరకలేదు. తిరిగి వచ్చేసాను. వచ్చేసిన తర్వాత అప్పుడు అనిపించింది, శివయ్య నన్ను వెంకటేశ్వర స్వామిని చూడనీయలేదు. నాకు ఉత్తర ద్వార దర్శనం అప్పటికి ఇప్పటికీను ఎన్నిసార్లు వెళ్ళినా కూడా నాకు ఆ ద్వార దర్శనం అనేదే దొరకలేదు. నేను చూడలేకపోయాను, నా ప్రాప్తి లేదు, నాకు ఆ స్వామి రానియలేదు అని అని చెప్పేసి అలా అనుకున్నాను. ఎప్పుడైనా వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి వెళ్ళాలనుకుంటే మా అమ్మాయి వాళ్ళ దగ్గరికి వెళ్తే ఒకసారి, అమ్మ నువ్వు పక్క వాళ్ళు వెళ్తున్నారు వాళ్ళతో వెళ్ళమ్మా గుడికి అని అన్నది. మీరు లేనిదే నేను వెళ్ళను అంటే వెళ్ళను అన్నాను. వెళ్ళనంటే సరే కూర్చొని ధ్యానం చేసుకుంటున్నా. ధ్యానం చేస్తా ఉంటే ఇంకా అప్పటికప్పటికి అల్లుడు కొండ మీద ఉండి ఫ్రీ దర్శనం బాగా దర్శనం బాగా అవుతుంది వచ్చేసేయండి అని అంటే ఇంకా మా అమ్మాయి మా మనవరాళ్ళు అందరం కలిసి అప్పుడప్పుడు వెళ్దామని వాళ్ళు అనుకున్నారు. అప్పుడు స్వామి నాకు దర్శనం ఇచ్చాడు. మూడు నిజ దర్శనం అంట ఆ రోజు. మూడు నామాలతోటి వెలిగిపోతా నా ముందుకు వచ్చాడు. ఎళ్ళు నువ్వు కూడా ఎళ్ళు, నువ్వు కూడా ఎళ్ళు అని నన్ను చక్కగా ఎంత చక్కగా చెప్పాడు. ఆ చెప్పేటప్పటికి సరే అప్పుడు అమ్మాయి వచ్చి, అమ్మ అక్కడ రమ్మ, తిరుపతి రమ్మంటున్నారు, నువ్వు రెడీ అవ్వు అని అన్నది. అంటే నేను అప్పుడప్పుడు రెడీ అయిపోయి అక్కడికి వెళ్తే స్వామికి నేను ఇక్కడ ఏ దర్శనం చూశానో ఆ నిజ దర్శనమే చూడగలిగాను. అలాంటి సద్గురువులకి, మహానుభావులకి అందరికీ ధన్యవాదాలు. మా మనవరాలకి పెళ్లి కాలేదని ధ్యానంలోకి తీసుకొచ్చాను. ధ్యానంలోకి తీసుకొచ్చి ధ్యానం చేయించి మరి మాస్టర్స్ అందరి చేత చేయిస్తూ వచ్చాను. మాస్టర్స్ అందరి చేత ధ్యానం చేస్తే మొన్న ఎలక్షన్ వచ్చినప్పుడు మా మా మనవరాల చేత పాంప్లెట్స్ అన్నీ పంచింది. మరి క్లాసులకన్నిటికీ వచ్చింది. నాగాదేవి ఏడు రోజులు వ్రతం, ఏడు రోజులు మౌన వ్రతం జరుగుతుంటే మౌన వ్రతంలో పాల్గొన్నది. పాల్గొన్న నెలకంతా చక్కగా మంచి సంబంధం వచ్చింది, పెళ్ళైపోయింది. ఆ ధ్యానంలోనే తను తన భర్తని తన బిడ్డని అక్కడ గుడి ముందున్న పిరమిడ్లో చూసు, దత్తక్షేత్రంలో ఉన్న పిరమిడ్లో చూసుకొని చక్కగా ఆ యొక్క స్వామిని చూసి భర్తని బిడ్డని చూసుకుంది. ఆ చూసుకొని, అమ్మా నాకు నా భర్త కనపడ్డాడమ్మా, నా బిడ్డ కనపడ్డాడా అని అన్నది. సరేనమ్మా నీకు తొందరగానే పెళ్ళి అవుద్దిలే అన్నాం. అట్లా అన్నాక నెల రోజులకి తనకు చక్కగా పెళ్ళి కుదిరింది. పెళ్ళిలో కూడా లగ్నం పెట్టుకున్నాక రోజు వానే, ఆ పెళ్ళి రోజు మాత్రం వానంటూ లేకుండా ఎంత చక్కగా దివ్యంగా జరిగింది. అది ఆ స్వామి ఇచ్చిన ఇది అనుకొని, ఆ ధ్యానమే నీ ధ్యానమే నిన్ను కాపాడింది, నీ ధ్యానమే నీకు అంత వైభవంగా జరిపించింది, వానదేవుడు నిన్ను కరుణించాడు, నీతోటే ఉన్నాడు అని చెప్పేసి అంటే అందరూ కూడా ముక్కు మీద వేలేసుకున్నారు. ఎంతో ఇది పొంగిపోయారు. అలా ఎన్నో దర్శనాలు ఎన్నో చూశాను. ఎక్కడికి వెళ్ళినా బుక్స్ కొనుక్కొని చూస్తూ ఉంటాను. ఒకసారి హరికుమార్ గారు వచ్చేసి వెంకటేశ్వర స్వామి గుడిలో వెంకటేశ్వర స్వామిని గురించి చెప్పారు. చెప్పి అన్నారు, ధ్యానం అంతా అయిపోయినాక ఎవరికన్నా స్వామి కనపడ్డాడా అని అన్నారు. స్వామి నాకు కనపడలేదు సార్, మరి నాకు సత్యసాయిబాబా కనపడ్డాడు అని అన్నాను. సత్యసాయిబాబా నా ముందుకొచ్చి ముందుకొచ్చి నిలబడ్డాడు. స్వామి రోజు నా మా ఇంటి దగ్గరే గుడి, రోజు వస్తున్నాను కదా, నాకు ఎందుకు నేర్పలేదు ఎన్నాళ్ళ మించి అని అంటే నవ్వాడు నా దగ్గరకు వచ్చి. అప్పుడు వెళ్ళితే అప్పుడు నేను నన్ను నేను ఆలోచించుకుంటే స్వామి దగ్గర అన్నీ ఉన్నాయి, ధ్యానం ఉన్నది, భజన ఉన్నది, మరి అన్నీ ఉన్నాయి. ఆయన నేర్పంది ఎక్కడా, ఆయనే కదా నన్ను ఇక్కడ పంపించాడు అనేసి నాకు నా మనసుకు నాకే అనిపించింది. అప్పుడు స్వామి నువ్వు నువ్వు నేర్పిన విద్యే కదా, నీవు నేర్పిన విద్యతోటి నేను ఇంత దాన్ని అయ్యాను, ఇంకా ఎదగాలి ఇంకా ఎదగాలి అని నేను ఎక్కడ క్లాస్ ఉన్నా కూడా వెళ్ళిపోతాను, వదలను. వదలకుండా వెళ్ళిపోయి ఆ క్లాస్కి వెళ్ళిపోయి అక్కడ ధ్యానం చేసుకొని వస్తాను. హరికుమార్ గారు ఒకసారి దసరా ఉత్సవాలప్పుడు చీరాల్లో క్లాస్ పెట్టారు. క్లాస్ పెట్టి తన గురించి చెప్పుకుంటూ, నేను చిన్నప్పుడు గత జన్మలో ఒక ఆయన్ని డొక్కలో పొడిచాను. ఆ డొక్కలో పొడిచినందువల్ల నాకు డొక్కలో నొప్పి వస్తూ ఉండేది. ధ్యానంలోకి వచ్చిన తర్వాత నాకు ఈ డొక్కలో నొప్పి పోయిందని అన్నారు. అప్పుడు నాకు ఒక చోటకి వెళ్తే మాంసాహారిని అన్నమాట. అప్పటికి మా ఫ్రెండ్ తోటి ఇంకొక ఆవిడ ఉంది, మేము ముగ్గురు వస్తున్నాం. ఆ ముగ్గురికి వచ్చినాక మేము మాంసాహారులు మేమిద్దరం, తనేమో తినదు, ఒక ఆమె తినదు. తినకపోయేటప్పుడు అప్పుడు మేము ఎట్లా పిల్లల దగ్గరికి వెళ్తే తినకపోతే ఊరుకోరు కదా, వాళ్ళు మాకు వేరే కూరలు వండుతారా, తప్పదు ధ్యానానికైతే వస్తాం కానీ వదిలిపెట్టము, ధ్యానానికైతే వస్తామని అని చెప్ప ఆమెతో అన్న. అలా వచ్చిన అలా అన్నాక ఒక పది పదిహేను రోజులకి ఒక చిన్న బొబ్బలాగా లేచింది ఈ బో గుండెల దగ్గర. అది లేచి అట్లానే అట్లానే పెద్ద పుండులాగా అయిపోయింది. సంకలు గింకలు ఈపు ఎంతనో. పౌర్ణం వచ్చేటప్పటికి ఎక్కువ అయిపోయేది. ప్రతి పౌర్ణానికి ఇట్లా ఎక్కువ అయిపోయేది. ఎన్ని ఆసుపత్రులు తిరిగానో, ఎన్ని చోట్ల తిరిగానో, ఎంతమంది డాక్టర్లను కలిశానో, నాకు తగ్గలేదు. తర్వాత పోమ్మా ఏందమ్మా పౌర్ణం పౌర్ణం గిట్ట వస్తున్నాను. అప్పుడు హరికుమార్ క్లాస్ పెట్టినప్పుడు, ఓహో నేను ఒక కుక్కని పెంచాను కదా, ఆ కుక్కకి నేను ఉర్లగడ్డల నీళ్లు వంచుతూ ఉంటే వేడివేడియి దాని ఈపు మీద పడి బొడ్డు చుట్టూరు కాలింది అని అప్పుడు తెలుసుకున్నాను అన్నమాట. ఓహో దాదా, నేను ఆ కుక్కకు చేసిన తప్పు వల్ల నాకు ఈరోజు ఇలా వచ్చిందా అని అని చెప్పి దానికి క్షమాపణ చెప్పుకొని, ఎప్పుడైతే ధ్యానం చేస్తా చేశానో, ఎప్పుడైతే క్షమాపణ చెప్పుకున్నానో అది ఎలా వెళ్ళిపోయిందో అట్లనే పూర్తిగా కంప్లీట్గా తగ్గిపోయింది. అప్పటి నుంచి నేను డాక్టర్స్ కూడా నువ్వు తినకూడదు మాంసాహారం చేపలు ఏమి తినకూడదు అని అన్నారు. ఇక అప్పటి నుంచి వదిలేసి అదే వదిలేయటం, లేకపోతే అంతకుముందు తింటానే ఉన్నాను, అలా వదిలేసింది అనమాట. నాకు ఎన్నో నేర్పారు గురువు గారు, ఎన్నో పరీక్షలు పెట్టాడు, ప్రతి పరీక్షలో గెలుస్తూనే ఉన్నాను. ఇప్పటికి అప్పటికి ఎప్పటికి గెలుస్తాను, ఎంతో ఎదగాలి, ఎన్నో నేర్చుకోవాలి. బుక్స్ కొనుక్కుంటాను, బుక్స్ చదువుతాను, ధ్యానాంధ్రప్రదేశ్ కట్టుకుంటాను. ఆ ధ్యానాంధ్రప్రదేశ్ ప్రతి నెల తీసుకొని పూర్తిగా కంప్లీట్గా చదువుకుంటాను. ఇలా ఈ సహాయంతో ఈ తోడుతోటి నేను ఒంటరిగానే ఒక్కదాన్ని ఇంట్లో ఉంటా కూడా. పిల్లలందరూ ఎక్కడెక్కడో ఉన్నారు, ఉంటానే నేను నా జీవితాన్ని ఎంతో ఎంతో విలువగాను ఎంతో పద్ధతిగా ఉన్నాను. అందరూ వచ్చి ధ్యానం చెప్పమంటారు. అత్తయ్య చెప్పు మాకు అది చెప్పు ఇది చెప్పు అని ఏదన్నా ఇబ్బంది ఏమంటే ధ్యానం చేయండి అయ్యా, ఏమి కాదు. ఈ కరోనా వచ్చింది కావాలంటే కరోనాకి ఏముంది, ధ్యానం చేయండి. మనకు ఆక్సిజన్ ఫుల్ బాడీలో ఉంటే మనకి ఏది చెయ్యదు. పత్రిజీ గారు చెప్పేది అదే, ఎవరు చెప్పినా అదే. మనము మనము మనం నమ్ముకున్నాం, మనం ఆచరించాలి అన్నీను. మనం ఏదైతే శుద్ధంగా ఆచరిస్తామో, ఎక్కడైతే మనం శుభ్రత పాటిస్తామో, ఏదైతే పాటిస్తామో కరోనా మననేమి చెయ్యదు. నువ్వు జాగ్రత్త, నువ్వు ఒక్కదానివే ఉన్నా జాగ్రత్త అంట, నన్నేమి చెయ్యదు. ఈ ధ్యానం వల్ల నన్ను ఏది చెయ్యదు. మా మేము రోజుకి మూడు పూట్ల నాలుగు పూట్ల ఎప్పుడు పడితే అప్పుడు పిరమిడ్లకి వెళ్తాం, ధ్యానం చేస్తాం. మా బాడీలో ఫుల్గా ఆక్సిజన్ ఉంటుంది, డి విటమిన్ ఉంటుంది. సూర్యునికి ఎదురుగా నిల్చొని ధ్యానం చేస్తాను. మరి ఇవన్నీ ఉంటాయి, పౌర్ణమి ధ్యానాలు ఇవి చేస్తాం కాబట్టి ఆ సహాయం మమ్మల్ని కాపాడుతుంది, అదే మమ్మల్ని కాపాడుతుంది. పత్రిజీ గారు ఇచ్చిన మాకు ఈ వరం ఎప్పటికీ మర్చిపోలేము. మీరు కూడా చెయ్యండి అని మా బజార్ అందరికీను నేర్పుకుంటా వచ్చాను. మా బజార్లో వాళ్ళు అందరూ కూడాను చేస్తూ ఉంటారు. చేసి బాగానే ఉంది, మాకు బాగుంది బాగుంది అని చాలామంది నా ఉన్నారు. నేను నేను నా శిష్యులుగా మా చిన్నత్తను తీసుకెళ్తే, అమ్మ నువ్వు నా శిష్యురాలివి, మా అమ్మ అత్తయ్య అట్ట అనొద్దు, ఎవరికి వారమే గొప్పవాళ్ళమే, శిష్యులు ఎవరికెవరు, నువ్వు నాకు గురువు నేను నీకు గురువు అని అంటే ఆమె చనిపోయింది. ఆమె వందేళ్ళు బతికి చనిపోయింది. ఇలానే ధ్యానం చేసుకుంటా ఒంటరిగానే ఉండి ఆమె ఎంతో ఇదిగా చేస్తూ ఉండేది. అట్లా పెద్ద పెద్ద వాళ్ళకి మా అమ్మగారికి కూడాను ధ్యానం నేర్పాను. మా అమ్మగారు చ చనిపోయేటప్పుడు అసలు కొత్త పెళ్లి కూతురులాగా కన్ మంచి కళతో కళకళలాడుతూ అసలు చూసిన వాళ్ళందరూ చచ్చిపోయినప్పుడు ఆమె ఏంటి ఎంత కళగా ఉంది, ఎంత ఇదిగా ఉందని ఆమెని బయట బండబెడితే అందరూ కూడా చూసిన వాళ్ళందరూ కూడా రావణమ్మకి ఎంత మంచి కళ వచ్చింది, ఇంత మంచి కళ వచ్చింది అని చెప్పి అంత ఇదిగా చెప్పుకున్నారన్నమాట. అలా ధ్యానం చేస్తే మనం ఆఖరణ కూడాను కళకళలాడుతా ఎంతో సంతోషంగా, అసలు మనలో చనిపోయిన కళే ఉండదు, మనం ఎంతో జీవకళతోటి వెళ్ళిపోతాం. కాబట్టి కొత్త పెళ్లి కూతురులాగా ఇంట్లో నుంచి గడప తీసుకొని కాలు తీసి అవతలకి వెళ్ళిపో, అక్కడ పెడతాం స్వర్గంలో. మీరు అందరు ధ్యానం చేయండి అని ఇదే మాట చెప్తాను అన్నమాట. ఒకప్పుడు మాకు ఒక ఆవు ఉండేది. ఆవు ఉంటే మా అమ్మ ఆవుని ఏం చేసింది, రైలు కింద పడితే దాని బాధ చూడలేక మాది వాళ్ళకి ఇచ్చేసిందంట. మాది వాళ్ళకి ఇచ్చినందుకు ఆమె ఆమె ధ్యానం చేసేది, జపం చేసేది, అన్నీ చేసేది. అలాంటి ఆమె ఒక మూడు నెలలు మాత్రం అది ఎంత ఆమెను ఇచ్చితే ఆ కటికి వాళ్ళు తీసుకున్నందుకు ఆమె ఎంత బాధపడిందో అలాంటి బాధ, అలాంటి నరకం ఆమె కూడా అనుభవించింది. అనుభవించి ఆమెను పడుకోబెట్టి కూడా ధ్యానం చేయించింది. మళ్ళీ తిరిగి మామూలు మనిషి అయ్యి ఒక్క సంవత్సరం మూడు నెలలు మాత్రం ఆ ఆ యొక్క స్థితిని అనుభవించింది. అనుభవించిన తర్వాత మళ్ళీ మామూలుగా మనిషి అయ్యి మామూలుగానే చనిపోయినా కూడా ఎంతో ఏ మామూలుగా తిరుగుతా తిరుగుతా క్షణంలోనే ప్రాణం పోయిందనమాట. అలా అందుకని మనం ఏదైనా పాపం చేస్తే అది మనని అక్కడ కడిగేసుకొని, మనం ఇక్కడే కడిగేసుకొని అక్కడికి వెళ్ళిపోతాం అన్నమాట అని అది అర్థం చేసుకున్నాను. ఏదైనా తప్పు చేస్తే ఆ తప్పుల్ని అన్నింటినీ ఇక్కడే కడిగేసి, ఇక్కడే క్షమాపణ చెప్పుకొని, ఇక్కడే వదిలించుకొని వెళ్ళిపోవాల్సిందేనని తెలుసుకున్నాను అన్నమాట. ఇలా అన్నీ తెలుసు, ఎన్నో తెలుసుకున్నాను. ఎక్కడికన్నా వెళ్ళాలంటే ముందు నేను నేను వెళ్ళేటప్పుడు నా సీట్ నాకు ఉంటుంది, నేను చక్కగా వెళ్తాను చక్కగా వస్తాను అని అనుకుంటే ఎంతో ఎంజాయ్ఫుల్గా వెళ్తాను వస్తాను. ఏది కూడాను ప్రతీది సార్లు ఏది చెప్పినా కూడా దాన్ని పరీక్ష చేసుకుంటాను. బుక్స్లో ఏదైనా చదివినా ఏంటి ఇలా చెప్పారు, వాళ్ళు చెప్పింది మనం ఆచరణలో పెట్టుకోవాలి, ఆ ఆచరణనే సాధ్యం చేసుకోవాలి. అసాధ్యం అన్నది ఏదీ లేదు, సాధ్యంలోనే సాధనలోనే సాధ్యం అన్నది. సాధన చేయకపోతే ఏదీ లేదు అని అని చెప్పేసి నేను నమ్మాను. ఎవరికైనా అదే చెప్తాను, మనం ఏది సాధన చేస్తాము ఆ సాధన వల్ల మనకు అన్నీ సాధ్యం అవుతాయి, సాధ్యం కానిది ఏమీ లేదు. సర్వము మనమే, అంతా మనమే, అన్నిటిలోనూ మనమే. ఎక్కడ కూర్చున్నా దైవాంశ సంభూతులు మనకి ఏదో ఒకటి నేర్పుతానే ఉంటారు. సమయమే వచ్చినప్పుడల్లా మనం అన్నీ నేర్చుకోవాల్సిందే, ఎంత ఎదిగినా నేర్చుకోవాల్సిందే. సార్లు చెప్తే చెట్ల దగ్గర కూడా కూర్చొని చెట్టును పట్టుకొని ధ్యానం చేస్తాను. చెట్లకు నీళ్లు పోసుకొని చెట్లు పెంచుకుంటూ వాటిని అన్ని చుట్టూ నా ఇంటి చుట్టూ చెట్లు, వాతావరణం, క్లైమేటు చాలా చక్కగా ఉంటుంది. కరోనాకు ముందు కూడా ఇంటింటికి పాంప్లెట్స్ పంచి మరి వచ్చాము. అందరితోటి ఎంతో స్నేహంగా ఉంటూ ధ్యానం చెప్తుంది జగద్గురు పితామహ పత్రిజీకి ధ్యానానికి ధన్యవాదాలు. నన్నింతగా నాకింతగా నేర్పిన ఆ మహానుభావుడికి శతకోటి వందనాలు.